ఎంత కష్టపడ్డారండి. మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. పడవు, కరువు కాటకాలు వస్తాయని ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక ఒక వ్యక్తిగతమైనటువంటి
ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఫాల్స్ని స్ప్రెడ్ చేయడం ఇంకా ఎక్కువైపోయింది. ఎవడు ఏది చెప్తే అది నమ్ముతున్నారు జనాలు. వాళ్ళకంటూ సొంత రీసెర్చ్ చేసుకోరు, వాస్తవాలను తెలుసుకోరు. ఇంకా ఈ సోషల్ మీడియా ద్వారా సెలబ్రిటీస్, సినిమా యాక్టర్స్, ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉన్న యూట్యూబర్స్ వీళ్ళు ఏది చెప్తే అదే నిజమని చెప్పేసి జనాలు గుడ్డిగా నమ్మేస్తున్నారు. కమెడియన్ brahmanandam గారు కూడా ఇదే పని చేశారు. ఇప్పుడు brahmanandam గారు అంటే కొంచెం గౌరవం ఉండేది. రీసెంట్గా ఆయన ఒక మీటింగ్లో మాట్లాడిన విధానం చూస్తే ఆయన మీద ఉన్న గౌరవం కూడా పోయింది. ఆయన తెలుగు లెక్చరర్గా పనిచేశారు, ఆయనకు అన్నీ తెలిసి ఉండాలి. బట్ ఆయన ఎందుకు ఇలా మాట్లాడారో అనేది మాత్రం ఆయనకే తెలియాలి. ఆల్రెడీ మనం చదువుకున్న పాఠ్య పుస్తకాలలో మనకి నేర్పించాల్సిన చరిత్ర నేర్పించలేదు. మన దేశంలో చాలా మంది గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారు. ఎక్కడ కూడా పాఠ్య పుస్తకాల్లో మనకి వాళ్ళ గురించి చెప్పలేదు కదా, కనీసం చెప్పాలనే ప్రయత్నం కూడా చేయలేదు. ఇకపోతే brahmanandam గారు రీసెంట్గా jyotirao phule బర్త్డే వేడుకల్లో పాల్గొన్నటువంటి brahmanandam గారు ఏమంటున్నారో ఒకసారి చూడండి.
ఎంత కష్టపడ్డారండి. మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుగ్గురు గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు. అది సంప్రదాయం అని. అదే కాకుండా ఇంకా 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 స్త్రీ చదువుకుంటే వే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక స ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. ఏ లేడీస్ అంటే దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు ఈ మధ్య కూడా. అదేంటి లేడీస్ అసలు మనుషులు కాదా, వాళ్ళు తయారవ్వకూడదా? అందుకని ఇంకా భయంకరమైనటువంటి ఆచారాలు కూడా చిన్నప్పుడు మా మాకంటే చిన్నప్పుడు మాకంటే ముందు తరం వాళ్ళ దగ్గర సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భార్యని చితిలోకి తోసేవాళ్ళు. ఎందుకంటే మనకి కొన్ని అద్భుతమైనటువంటి ఆలోచనలు.
అసలు ఏ మనుధర్మశాస్త్రం, ఏ వేదం స్త్రీలని అణగదొక్కాలని చెప్పింది? ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత అంటే ఎక్కడ స్త్రీలను పూజిస్తారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని అర్థం. ఇది చెప్పింది ఎవరు? మనుధర్మశాస్త్రమే. మరి తమకు మేలు జరగవలెనని కోరు తల్లిదండ్రులు, అన్నదమ్ములు, భర్త, మరుదులు మొదలగు వారు స్త్రీలని గౌరవిస్తూ భూషణాదులచే అలంకరించి ఆమె యొక్క మెప్పును పొందాలి. స్త్రీలకు గౌరవం ఉన్నచో దేవతలు ఎల్లప్పుడూ సంతోషిస్తారు. స్త్రీలకి గౌరవము లేనిచో అచ్చట జరుగు దేవతా పూజ, యజ్ఞయాగములు మున్నగు క్రియలన్నీ వ్యర్థమైపోతాయి. అట్లే స్త్రీలు దుఃఖించినచో వారి దుఃఖములకు కారణమైన వారి వంశమంతా నశించిపోతుంది. స్త్రీలు సదా సంతోషంతో ఉంటే ఆ ఇల్లు, ఆ వంశం సదా కలకలలాడుతుంది. స్త్రీ అవమానాలు పాలై తిట్టినచో ఆ కులమంతా నశిస్తుంది. ఇది మనుధర్మశాస్త్రం స్త్రీల గురించి చెబుతుంది. ఇకపోతే సతీ సాగమనం. మనుధర్మశాస్త్రంలో ఎక్కడా కూడా భర్త చనిపోతే భార్య కూడా చనిపోవాలని చెప్పేసి ఎక్కడా చెప్పబడలేదు. ఇది కొంతమంది వాళ్ళ స్వార్థం కోసం క్రియేట్ చేసింది. సతీ సాగమనాన్ని ఎవరు కూడా సమర్థించరు. గురువుల్ని పూజించడం గురించి brahmanandam గారు మాట్లాడుతున్నారు.
ఉపాధ్యాయుల్ని గౌరవించాలి, ఎంత మంచి మాట అండి అది. ఉపాధ్యాయుల్ని గౌరవించాలనే మాట విని ఎంతకాలమైంది? ఉపాధ్యాయులకి అవార్డులు ఇవ్వాలి అనే ఆలోచన వచ్చిన మనుషులు ఎంతమంది ఉన్నారు?
గురువుల్నే కాదు, గురువు భార్య అయినటువంటి స్త్రీని కూడా కాళ్ళు మొక్కి గౌరవించాలని చెప్పేసి మనుధర్మశాస్త్రం చెబుతుంది. మరి దీనికేమంటారు? ఇంకా brahmanandam గారు స్త్రీ చదువుకుంటే వర్షాలు పడవని వేదం చెప్తుందని చెప్తున్నారు. అసలు ఏ వేదంలో ఉంది ఇలా? మనుధర్మశాస్త్రంలో స్త్రీకి ఇరవై నాలుగు గంటలు మగవాళ్ళు రక్షణగా ఉండలేరు కాబట్టి మహిళలు ఆపద వస్తే వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి క్లియర్గా చెప్పాడు మనువు. ఇంకా ఒకవేళ తండ్రి కూతురికి ఇష్టం లేని పెళ్లి చేస్తే ఆ కూతురు తండ్రిని ఎదిరించి తనకు నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకోవచ్చని కూడా మనువు క్లియర్గా చెప్పాడు. మరి ఇది మహిళలకి స్వాతంత్రం ఇచ్చినట్టు కాదా? మహిళలకి మనుధర్మ శాస్త్రంలో ఇంత వాల్యూ ఇస్తుంటే brahmanandam గారు దాన్ని వక్రీకరిస్తున్నారు. ఒకప్పుడు వివక్ష ఉంది, లేదని చెప్పట్లేదు. కానీ ఎవరో క్రియేట్ చేసిన వివక్షని మీరు మనుధర్మ శాస్త్రానికి ఆపాదించకండి. మనుధర్మ శాస్త్రంలో కూడా చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు మనుధర్మ శాస్త్రం వాడుకలో లేదు. సో అలాంటప్పుడు మనుధర్మ శాస్త్రం గురించి ఇప్పుడు చర్చ అనవసరం. సావిత్రిబాయి పూలే గొప్ప సంఘ సంస్కర్తే, అంత మాత్రాన ఆమె తప్ప ఆమె కన్నా ముందు ఎవరు విద్యని అభ్యసించలేదంటే ఎంతవరకు కరెక్ట్? దేశ చరిత్రలో ఎంతమంది వీర వనితలు విద్యను అభ్యసించలేదు, యుద్ధాలు చేయలేదు? ఒక ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, ఒక రాణి రుద్రమదేవి కావచ్చు, ఒక అహల్యాబాయి హోల్కర్ కావచ్చు, బేగం హజరత్ మహల్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది వీర వనితలు మన చరిత్రలో ఉన్నారు. మరి వీళ్ళందరూ ఎలా వీర వనితలు అయ్యారు మనుధర్మ శాస్త్రం వాళ్ళని ఇంట్లో నుంచి బయటికి రానియకపోతే? అంబేద్కర్ గారు తగలబెట్టేంత మాత్రాన మనుధర్మ శాస్త్రం మంచిది కాకుండా పోదు. మనుధర్మ శాస్త్రంలో ఏదైనా సమస్యలు ఉంటే వాటిపైన ఫైట్ చేయాలి తప్ప కంప్లీట్గా శాస్త్రమే తప్పంటే ఎలా? అది కూడా ఆ శాస్త్రం మీద పూర్తిగా అవగాహన లేకుండా. ఇప్పటికీ మనుధర్మ శాస్త్రంలో చాలా మంచి విషయాలు మనకి తెలియకుండానే మనం పాటిస్తూనే ఉన్నాం. బట్ ఆ విషయం ఎవరికీ తెలియదు. brahmanandam లాంటి సెలబ్రిటీస్ ఇలా మనుధర్మ శాస్త్రంలో లేనిది ఉన్నట్టు మాట్లాడితే అందరూ అదే నిజమనుకుంటారు.
అసలు మనుధర్మ శాస్త్రంలో వాస్తవంగా మహిళల గురించి ఏం రాశారో చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.